అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ యోజన పథకాల విజయోత్సవం సందర్భంగా 900 ట్రాక్టర్లతో భారీ ర్యాలీ నిర్వహించారు. నెల్లూరు జిల్లా వెంకటాచలం మండల కేంద్రంలోని ఇసుక యార్డు నుంచి ఎర్రగుంట కమ్యూనిటీ హాల్ వరకు జరిగిన ఈ ర్యాలీలో ఎమ్మెల్యే సోమిరెడ్డి ట్రాక్టర్ నడిపి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రం మళ్లీ గాడిలో పడి తిరిగి పూర్వ వైభవం సంతరించుకుందన్నారు. రాష్ట్రం అన్ని రంగాల్లోనూ ముందుకు పోతుందని, అమరావతి, పోలవరం, హంద్రీనీవా వంట ప్రాజెక్టులు పూర్తి టార్గెట్తో ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. గత 5 ఏళ్లు రాష్ట్రంలో గ్రహణం పట్టిందని, జగన్ ప్రభుత్వంలో వేల లక్షల కోట్లు సంపాదన తప్ప రాష్ట్ర అభివృద్ధి, ప్రజల కష్టాలు పట్టించుకోలేదన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నేనైతే టు బి ఫ్రాంక్ 200, 250 ట్రాక్టర్లు వస్తాయనుకున్నా. 800, 900 ట్రాక్టర్లు వచ్చినాయి. ఒకనాడు నేను మంత్రిగా ఉన్నప్పుడు వాటి పేర్లు రైతు రథాలు, రైతు రథాలన్నీ వచ్చినాయి. ఆల్మోస్ట్ 850 to 900 tractors రైతుల సారథ్యంలో వచ్చినాయి. నేను ఊహించలే. ఇది ఈరోజు అన్నదాత సుఖీభవ కేంద్రం 6,000 ఇస్తే మేము 14,000 ఇస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు, మన కూటమి ప్రభుత్వం. వాళ్ళు 6,500, 7,500 కలిపి 13,500 ఇచ్చారు. ఇప్పుడు 20,000 ఇస్తున్నాం. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు 50% వాళ్ళు ఇచ్చారు, మేము 100% ఇస్తాం. 6,000 కేంద్రం తీసేస్తే మీరు 7.5 ఇచ్చారు, మేము 14,000 ఇస్తున్నాం. తల్లికి వందనం ఒక బిడ్డకి మీరు ఇస్తే ఇద్దరికి, ముగ్గురికి, నలుగురికి, ఐదుగురికి, ఆరుగురికి మేము ఇచ్చాం. నిన్న స్త్రీ శక్తి చూస్తే 4 రోజుల్లో 19 లక్షల మంది మా అక్క చెల్లెళ్ళు బస్సులో ట్రావెల్ చేశారు. 19 లక్షల మంది, దాదాపు 1,800 కోట్ల రూపాయలు సంవత్సరానికి ఆ ఉచిత బస్సులో అక్క చెల్లెళ్ళకి బెనిఫిట్ అవుద్ది. గ్యాస్ దీపం పథకం, గ్యాస్ సిలిండర్ 900, 3 సిలిండర్లు. నేను వాళ్ళు చిన్న కుటుంబాలను అడిగాను, మీకు ఎన్ని గ్యాస్ సిలిండర్లు అవుతాయంటే 3 సిలిండర్లు సంవత్సరానికి సరిపోతాయి.
ఇవన్నీ చేస్తున్నాం. ఇప్పుడు ఈరోజు ఈ హార్టికల్చర్ చూసే ఒక్క రాష్ట్ర స్థాయిలో 9,300 కోట్లు అన్నదాత సుఖీభవ 9,300 కోట్లు ఖర్చు అవుతుంది. జిల్లా స్థాయిలో 300 కోట్లు ఖర్చు అవుతుంది. సర్వేపల్లి నియోజకవర్గం 56.9 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. రైతులకు సంబంధించి పూర్వ వైభవం మొదలైంది. ఆ శాఖ మళ్ళీ తిరిగి పనిచేస్తుంది. 5 ఏళ్లు మూతపడి ఉండింది వ్యవసాయ శాఖ. అది పరిస్థితి. అందుకని మొత్తం మీద ఇవన్నీ చూసిన తర్వాతనే పులివెందుల కానీ అక్కడ ఒంటిమిట్టలో మీకు గుణపాఠం చెప్పారు, అంతకుముందు ఆయన కుప్పంలో ఓవరం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ముఠా పోయి ఆడ గందరగోళం చేసి మున్సిపాలిటీ గెలిస్తే బాబు గారు ముఖం ఎట్టుందో చూడాలని చెప్పి మాట్లాడాడు. ఇప్పుడు ఆయన ముఖం ఎట్టుందో అసెంబ్లీ కన్నా వస్తే మాకు చూడాలని ఉంది, అసెంబ్లీకి రాకపోతేవి ఎట్లుండవో చూడాలనుకుంటే కనపడకపోతేవి. బిడ్డ ఆయన జగనన్న మేనమామ మాకు చూడాలని ఉంటుంది. మా తోటి శాసనసభ్యుడు ఆయన, నేనెంతో ఆయనంత, నేను సర్వేపల్లికి ఆయన పులివెందులకి కనపడకపోయా, రమ్మంటే రాకపోయా. ఆఖరణ అసెంబ్లీ క్రీడల పోటీల్లో మగోళ్ళ అందాలు అన్న పెట్టమని స్పీకర్ని అడిగిన, మగోళ్ళ అందాలకు పెడితే ఆయనతో మేము ఒక 11 మంది వాళ్ళు వస్తే 11 మంది మేము అందాల పోటీల్లో పార్టిసిపేట్ చేస్తామంటే రాలే. ఆయనకు అలవాటు కదా.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.